అరుణాచలంలో లైక్ ఇది అరుణాచలం కాదు, లోపలన్నీ తెలుగు బోర్డ్స్ పెడుతున్నారు. లైక్ ఇది తిరువన్నమలై అని.
ఓహో! ఓహో! అది వీళ్ళకి వీళ్ళకి కూడా తెలుగోళ్ళకి, తమిళోళ్ళకి కూడా గొడవలున్నాయా?
ఫస్ట్
సర్లే ఇంకేం చేస్తాం ఇక. అందరూ <chuckles>
ఫస్ట్ అదే వాళ్ళు ఏం చేశారంటే మన చాగంటి గారిని పొగిడారు. మాకు రెవెన్యూ లైక్ చాగంటి గారు పెంచారు అని తెలుగులో అని.
హ్మ్.
ఇప్పుడు ఆయన వల్లే మాకి తమిళ్ లాంగ్వేజ్‌కి ఇష్యూ వస్తుందని. సరే.
అంతేలెండి. ఒక ప్లస్ జరిగితే ఒక మైనస్ కూడా జరుగుతుంది. తెలుగోళ్ళు ఎక్కడికెళ్తే అక్కడ చేస్తారు. ఇప్పుడు షిరిడీ ఉంది చూసారా?
ఆ!
షిరిడీ అనేది తెలుగోళ్ళు ఫేమస్ చేయకపోతే షిరిడీ ఒక చిన్న కల్ట్ లాగా ఉండిపోయేది అంతే. ఏదో కొంతమంది ఫాలో అయ్యేవాళ్ళు ఎళ్ళేవాళ్ళు అంతే. మనోళ్ళు 90స్‌లో మీకు గుర్తుంది కదా! The flow of people అసల అక్కడ రియల్ ఎస్టేట్ బూమ్‌ని పెంచింది కూడా మనోళ్ళే.
ఆ! ఓకే. మరి ఆంధ్ర మీల్స్ అని మొత్తం అక్కడంతా మనోళ్ళదే ఉంటది షిరిడీలో.
ఆ! మొత్తం అంతా మనోళ్ళేనండి. అక్కడికి ఎళ్తే మీకు తెలుగొస్తే చాలు తెలుసా మీకసలు మరాఠీ కాదు, హిందీ కాదు, ఏం రాకపోయినా పర్లేదు.
ఆ!
తెలుగొస్తే చాలు అక్కడ ఈజీగా బతికేయొచ్చు. అక్కడ తిరిగే వాళ్ళందరికీ కూడా తెలుగొచ్చు.
అదే.
అక్కడ అదే అంటే చెప్పుల స్టాండోళ్ళు, వాళ్ళు అమ్మేవాళ్ళు ఉంటారు చూసారా? వాళ్ళకి కూడా బ్రోకెన్ తెలుగొచ్చు. చిన్న చిన్న ముక్కలు ఈజీగా మాట్లాడతారు. అసలు కంగారే పడక్కర్లేదు. అలా తయారు చేశారు తెలుగోళ్ళు. సో, ఏదైనా ఒక చిన్న కల్ట్‌ని ఏది ఒక 100 మందో, 1000 మందో ఫాలో అవుతున్నోడిని బ్లో అప్ చేయాలంటే మన తెలుగోళ్ళు చేస్తారండి. హైప్ మ్యాన్ అంటారు చూసారా? హైప్ మ్యాన్ టైప్‌లో పనిచేస్తారు.
యాహ్! యాహ్!
చప్పట్లు కొట్టి ఆహా! ఓహో! సూపర్! సూపర్! ఇప్పుడు వారాహి అనే క్యారెక్టర్ ఉందండి. ఆ వారాహి అనేది ప్రపంచంలో ఎవరికీ తెలీదు. మనోళ్ళు ఇంట్రొడ్యూస్ చేసేంత వరకు.
అదే పవన్ కళ్యాణ్ గారు.
ఆ! ఇప్పుడు బ్లో అప్ అయిపోతుంది. ఏ రేంజ్‌లో బ్లో అప్ అయిపోతుందంటే రేపు పొద్దున అదేంటి వాళ్ళకి ఏంటి మాలలు కూడా వచ్చేస్తాయి.
ఆ!
వారాహి అమ్మవారి మాల.
ఆల్రెడీ చేస్తున్నారు కదండీ దీక్ష.
ఓహ్! స్టార్ట్ చేసారా? దీక్షలు చేసారా?
వారాహి దీక్ష. ఆ!
ఓకే. ఓకే. నేను
దీక్ష స్టార్ట్ చేశారు. మరి మన ఈ మధ్య ఇది కరుంగలి మన ఈ రోజే అనుకుంటా.
హుహు.
నిరోధ్
సో, నేనే అప్డేట్ అవ్వలేదయితే.
పూజ చేస్తున్నట్లున్నాడు ఆయన ఏదో. అంటే అప్పుడు ఏదో అందరితో మనీ కలెక్ట్ చేశాడు.
ఓకే. ఓకే. నేనే అప్డేట్ అవ్వలేదు.
ఇది మన కరుంగలి అని చెప్పి.
సో, వీళ్ళ దుంపలు తెగ. సో, ఇలా రోజుకొకటి, వారానికొకటి, నెలకొకటి కొత్తది తయారు చేసి వాళ్ళలో వాళ్ళే గొడవలు పడి this religion will die a painful death అండి. I am predicting it. I know for sure. ఎందుకంటే కనిపిస్తున్నది మనకి ఎదురుగానే కనిపిస్తుంది.
అవును.
Nobody can agree on one thing అండి. పక్కనోడిని తిట్టడానికి మాత్రం అగ్రీ అవుతారు. హేట్ ఫర్ అదర్ రిలీజియన్ అనంగానే అందరూ బై బై. చెప్తున్నాను కదా!
Yeah!
That's why hatred is such a weakest reason for uniting అండి. ఓకే. కామన్ ఫ్యాక్టర్ ఉండాలి.
యాహ్!
ఆ హేట్ ఇప్పుడు క్రిస్టియన్ హేట్ ఇప్పుడు నార్త్ ఇండియాలో ముస్లిం హేట్రెడ్ ఎంత ఉందో మన దగ్గర క్రిస్టియన్ హేట్రెడ్ అంత ఉంది.
అవునండి.
ఓకే.
ఎస్పెషల్లీ మా ఆంధ్రప్రదేశ్‌లో.
ఆంధ్రప్రదేశ్‌లో. రైట్? ఆంధ్ర తెలంగాణలో.
హ్మ్.
సో, క్రిస్టియన్ హేట్రెడ్ అంత ఉంది. సో, వాడిని హేట్ చేసిన వాళ్ళందరూ ఒక చోట చేరదామని చూస్తున్నారు. ఒక చోట చేరిన వెంటనే ఆ పక్కనోడు నీ కులమోడు కాదని తెలుస్తది.
యాహ్!
వాడు సాయిబాబాని నమ్మేవాడని తెలుస్తది. అప్పుడు ఏం చేయాలి? రైట్?
అవును.
సో, వాడిని కూడా హేట్ చేయాలి. సో, క్రిస్టియన్‌ని హేట్ చేసినంత సేపు నువ్వు కేకరా భయ్, నువ్వు కేకరా భయ్ అనుకుంటూనే ఆ క్రిస్టియన్ గాడు అవతలకి వెళ్ళిపోగానే నువ్వెంత నీ బతికెంత దిక్కుమాలిన ఎదవ, నువ్వు సాయిబాబాని కొలిసేవాడు, నువ్వు కూడా మాతో మాట్లాడేవాడివా? సాయిబాబాని పట్టుకొని. ఆడి పేరులోనే ఉందండి సాయి.
యాహ్!
90స్‌లో అందరూ అదే పని చేశారండి. ఒక జనరేషన్ మొత్తానికి ఈ పేరు ముందొక సాయి, వెనకొక సాయి తగిలిచ్చారండి. ఏమైపోవాలి వాళ్ళందరూ ఇప్పుడు? వాళ్ళందరూ వాళ్ళు హిందువులు కానట్టే కదా ఇంకా.
ఆ! అవునండి. ఇక్కడ నేను రీసెంట్‌గా ఇక్కడ కేపీహెచ్‌బీలో ఒక గుడిలో లైక్ ఇది ఒక బోర్డ్ మామూలుగా సాయిబాబా గుడిలో ఉంటది కదా సార్ ఇట్లా. ఓ అది ముస్లిం సింబల్ చంద్రుడిది పెట్టి, ప్లస్ పెట్టి ఓ 3 ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బోర్డ్‌ని లైక్ <chuckles> తీసేసి ఆ గొడవ.
తీసేసారా? Yeah! Yeah! I am telling you, ఇది జనాలకి ఏంటంటే షాకింగ్ కంటెంట్ ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి వాండలిజం ఆల్రెడీ మొదలైపోయింది. మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. సాయిబాబా ఏంటి విగ్రహం తీసుకెళ్ళి బయట పెట్టేయడం.
ఆ!
Now next step ఏంటి అంటే సాయిబాబా విగ్రహాన్ని పగలగొట్టడం. దాన్ని ఆ కల్ట్‌ని భూస్థాపితం చేయడానికి. ఓకే. ఇన్నాళ్ళు నమ్ముకుని వాళ్ళ పేర్లు కూడా పెట్టుకుని పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు కూడా అవే సాయితో స్టార్ట్ అయ్యి సాయితో ఎండ్ అయ్యే పేర్లున్నాయి. ఏమైపోవాలి వాళ్ళు? ఈ రోజు వీడికి ఏదో అదేంటి ఏదో మొలిసింది కాబట్టి వెంటనే డిస్ట్రాయ్ చేద్దామని చూస్తున్నాడు. So this will become another issue అండి. ఇప్పుడు మీరు ఒక పాయింట్ చెప్పారు. సద్గురుని ఫాలో అయ్యేవాడు, జగ్గిని ఫాలో అయ్యేవాడు ఏంటి ఒకడు, వాడి దగ్గర తప్పులు ఎతికేవాడు ఇంకొకడు. ఇద్దరు హిందువులే.
యాహ్!
చెప్పుకోవడానికి ఇద్దరు హిందువులే. బట్ ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడానికి కూడా సిద్ధపడతారు.
మరి ఇద్దరు ఒకప్పుడు.
So how can you expect unity from such a disgusting set of people whose only identification is hatred of others?
Right? This religion will die painful death అండి. ఇది మాత్రం ఇది అందులో చాలా మంది కొట్టుకుపోతారు. మనోళ్ళు ఇంకా కొంతమంది ఏంటంటే ముస్లిం హేట్, క్రిస్టియన్ హేట్ తోటి కొంత కంటెంట్ చేసి బతికేద్దామని చూస్తున్నారు. బతికేస్తారు కూడా. ఎందుకంటే యూట్యూబ్‌లో చూసినంత సేపు బానే ఉంటది కదా! కింద వచ్చి కామెంట్లు చేయంగానే మొదలైపోద్ది అన్నమాట. హిందువులు హిందువులు కొట్టుకు చస్తుంటారు.
యాహ్! అది ఈ మధ్య వన్ మోర్ థింగ్ అండి. సద్గురు ఈ మధ్య అదేంటి టుమారో ల్యాండ్ ఏదో సంథింగ్ ఈడీఎం గురించి ఏదో ఒక చెప్పాడు. మీరేమైనా ఫాలో అయ్యారా?
లేదండి. నేను I am not following. At least couple of weeks నుంచి చాలా బిజీగా ఉన్నాను.
okay. EDM music is like spirituality అని ఏదేదో చెప్పిండు.
ఓహ్! అన్నాడా? సూపర్. ఇంకేంటి బై the way నేను అదేంటి అక్టోబర్‌లోనో, నవంబర్‌లోనో ఒకసారి మన కోయంబత్తూర్‌లో ఉన్న మన గురువుగారి దగ్గరికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. సద్గురు ఆశ్రమానికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
చూసి రావాలి కదండీ. ఏదైనా సరే దూరం నుంచి చూసుకొని ఏం లేదు, ఏం లేదు అంటానికి ఏముంది. ఎళ్లి చూసొచ్చిన తర్వాత ఏం లేదు అనాలి కదా! చాలా మంది నాకు కొంతమంది సలహాలు ఇచ్చారు.
యాహ్! నేను యాక్చువల్ ఇన్నర్ ఇంజినీరింగ్ నేను ఆల్రెడీ చేశాను.
<chuckles>
చేస్తే నాకు ఫస్ట్ ఓకే అనిపించింది.
ఓకే.
తర్వాత ఏంటంటే ఇన్నర్ ఇంజినీరింగ్ తర్వాత ఇంకోటి ఏదో చెప్పారండి పేరు నాకు గుర్తులేదు. సరే ఇంద్ర ఆల్రెడీ డబ్బులు పోగొట్టుకున్నా. మరి ఇంకొక దాన్ని తీసుకో, దాంట్లో తీసుకుంటే మీకు ఇది ఉంటది.
హ్మ్.
తర్వాత వీక్లీ సెషన్స్ అదే సత్సంగం అనేది పెడతారు. దీనికి రావాలి.
హ్మ్. హ్మ్.
అరే ఇది మొత్తం లైక్ ఉంటారండి. ఈ మొత్తం బిజినెస్ ఏం లేదు అక్కడ.
హ్మ్. పక్కా బిజినెస్సేనండి. నేనైతే అది ఇన్నర్ ఇంజినీరింగ్ అటెండ్ అయ్యే ధైర్యం నేను చేయలేను.
ఆ!
నాకు ఇది ఫస్ట్ 10 మినిట్స్‌లోనే పిచ్చెక్కి ఎవడినో ఒకడిని తిడతాను పట్టుకొని. సో, కానీ ఆడికెళ్ళి ఊరికెళ్ళి ఒకసారి చూసేసి వద్దామని. ఎందుకంటే అన్ని చోట్లకి వెళ్తున్నప్పుడు ఆ ఒక్కదాన్ని మాత్రం ఎందుకు డిస్క్రిమినేట్ చేయడం. రైట్?
ఓకే.